సీతారామపురం గ్రామ రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ 536 నందు 5.69 సెంట్లు భూమి హక్కుదారైన వాడా గోపయ్య జూన్ 14వ తేదీ 2006 సంవత్సరంలో మరణించారు. గోపయ్య ఇద్దరు కుమారులు పక్షవాతం వచ్చి అనారోగ్యంతో మంచాన పడి ఉండడం వలన ఇదే అదునుగా భావించి కొందరు అక్రమార్కులు స్థానిక రెవెన్యూ సిబ్బందితో కుమ్మక్కై రికార్డులు తారుమారు చేసి స్థానికేతరుల పేరుమీద మార్చారు.
వాడా గోపయ్య అని చెప్పేసి మా జేజనాయన గారు పేరు మీద ఉంది సార్ భూమి. మాకు తెలియకుండా పట్టాదారు ప్రమేయం లేకుండానే 536 సర్వే నెంబర్లో 1 2 1 ఎకరా 43 సెంట్లు, 1 ఎకరా 43 సెంట్లు రెండు సపరేట్గా మాకు తెలియకుండానే వేరే అక్రమాలకు పాల్పడి రెవెన్యూ అధికారులతో కుమ్మక్కయ్యి వేరే వాళ్ళ పేరు మీద ఎలా మార్చారో మాకు సంబంధం లేకుండా జరిగింది సార్. దానిని ఎలా ప్రశ్నిస్తున్నా కూడా వాళ్ళు మాకు సమాధానం లేదు. రెవెన్యూ అధికారులకి మేమేం చెప్పినా కూడా వాళ్ళకి నిమ్మకు నీరెత్తినట్టు ప్రవర్తిస్తున్నారు. మేము అడిగినా కూడా మేము అసలు నిమ్మకి నీరెత్తకుండా వాళ్ళు చెప్తున్నారు సార్. మాకేం సమాధానం చెప్పడం లేదు అసలు. మేము ఈ స్థాయిలో తహసీల్దార్ను కలిసాము. తహసీల్దార్ కూడా మేము చేస్తాము, మేము చెందుతాము అంటున్నారు, కానీ ఏది మాకు క్లారిటీగా చెప్పడం లేదు. పోతే ఈ విషయం మీద ఆర్డీఓ గారు కూడా, సార్ గారు, మేడం కూడా మేము కలిసాము. సార్ మేడం కూడా మేము చేస్తాము, చెందుతామని కూడా చెప్పారు. మేము సార్ కూడా కలెక్టర్ గారిని కూడా కలిసాము సార్. వాళ్ళు న్యాయం చేస్తాము అని చెప్పారు. కానీ విషయం ఏంటంటే సార్, మాకు సంబంధం లేకుండానే ఎలా వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ జరిగింది? ఖాతా నంబర్లు ఒక రిజిస్టర్ మీద 1.43 సెంటు మీద వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఎలా జరిగింది? పట్టాదారు సంబంధం లేకుండా ఏ విధంగా జరిగింది? First of all sir, revenue అధికారులకి మేము ఒకటే చెప్తున్నాం. సీతారాంపురం మండలంలో రెవెన్యూ అధికారులకి ఒకటే చెప్తున్నాము, పట్టాదారు ప్రమేయం లేకుండా వేరే వాళ్ళకి ఎలా మారుస్తారు మీరు? సూటి ప్రశ్న సార్ అది. అంటే ఆ పట్టాదారు చనిపోయారు, 2006లో చనిపోయారు. వాళ్ళ భార్య గారు మా జేజ భార్య గారు రాసిస్తే వేరే వాళ్ళకి కొనుగోలు చేస్తే ఈమె చేయాలా? ఈమెకు తెలియకుండా వేరే వాళ్ళకి ఎలా ఎక్కిస్తారు? ఎలా ఏ రకంగా వెళ్తారు సార్? అధికారులకి అసలు మేము ఏం చెప్పినా కూడా బోర్డు అసలు పట్టించుకోవడం లేదు మమ్మల్ని. రెవెన్యూ అధికారులు సీతారాంపురంలో ఒక్కరు కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. అసలు ఏ రకం మేము ఏం పాపం చేశాము? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈమెకి బాగలేదు, పరిస్థితి బాగలేదు, మా నాన్నగారికి బాగలేదు. ఫస్ట్ కొడుకు ఆయన సుబ్బయ్య, ఆయనకి బాగలేదు, షుగరు అన్ని జబ్బులు ఉన్నాయి ఆయనకి. ఈ రెండు ఆయన ఈయన పరిస్థితి దారుణంగా ఉంది. మూడు ఆయన పక్షవాతం, మాట్లాడలేడు, ఏం చేయలేడు. అంటే రెవెన్యూ అధికారులకి పేదోళ్ళు అంటే అంత చులకన.
అంటే విషయము అందరికీ తెలుసు, ఫ్రాడ్ జరిగిందని సీతారాంపురంలో ప్రతి ఒక్కరు తెలుసు. ఆ పొలము ఎవరిదంటే పలానా పలానా గోపయ్య గారిదని ప్రతి ఒక్కరు తెలుసు సీతారాంపురంలో. కానీ ఏ విధంగా వేరే వాళ్ళకి పోతుంది, అది కూడా పొద్దుటూరు, కడప జిల్లా పొద్దుటూరు వాసులకి ఏ విధంగా పోతుంది? ఈ పాస్బుక్లు ఎలా మంజూరు చేస్తారు? రిజిస్ట్రేషను ఉదయగిరిలో జరగాల్సింది పోయి కొర్లగుంటలో రిజిస్ట్రేషన్, నంద్యాల కోర్లగుంట్లలో రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేస్తారు? రిజిస్ట్రేషన్ దాంతో 710 అది ఖాతా నెంబర్ మీద రిజిస్ట్రేషన్ 1B పెట్టేసి 1B record ఒక్క నిమిషం సార్, మీకు చూపిస్తాను. 1B record ఒక నిమిషం, వాళ్ళ 1B record
yes yes అదే.
710.
అదే కదా.
710.
సో 709 710 ఖాతా నెంబర్ మీద వాళ్ళకి ఒక రిజిస్ట్రేషన్ జరిగిందంట. కానీ ఈ పొద్దు ఇదే సర్వే నెంబర్ చూడండి, 536 1 చూడండి, 710 అనేది కనపడటం లేదు. అంటే ఎప్పటికప్పుడు రెవెన్యూ సీతారాంపురం రెవెన్యూ డిపార్ట్మెంట్లో అప్పటికప్పుడు తారుమారు చేస్తాను. అంటే అధికారులు తప్పు చేసిన దానికి మళ్ళీ ఒక తప్పు చేసేదానికి ఒక తప్పు సర్దించుకునే దానికి 10 తప్పులు ఏ రకంగా జరుగుతున్నాయి? అంటే పేదోళ్ళమనే, పేదోళ్ళు అంటే అంత చులకన అధికారులకి ఏ రకంగా సార్?
ఇప్పుడు ఈసీ ఎవరి పేరు మీద ఉంది? ఇప్పుడు ఈసీలో ఏమని ఉంది? ఇప్పుడు?
ఈసీలో 536లో మేము ఎవరు క్లాస్ ఇచ్చినట్టు ఖాళీగా ఉంది. ఈసీ తీసినాము, ఖాళీగా ఉంది. మేము ఎవరికి మేము అమ్మలేదు. అమ్మితే మేము ఇంతవరకు మేము ఎందుకు పోరాడతాం? మాకెందుకు ఆ పాపపు సొమ్ములు? మాకేం అవసరం లేదు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము తహసీల్దార్కి విన్నపించాము, ఆర్డీఓ గారికి, మేడం గారికి విన్నపించాము, కలెక్టర్ గారిని కూడా కలిసాము, విన్నపించాము. మేము జెన్యున్గా ఉన్నాం సార్. పేదోళ్ళం అని చెప్పేసి అధికారులు ఈ రకంగా చేస్తున్నారు. మాకు న్యాయం జరగండి సార్, దయచేసి న్యాయం జరపాలని మీ.